ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు ఆరోగ్య బీమాపై ప్రత్యేక దృష్టి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు ఆరోగ్య బీమాకు సంబంధించి సమగ్ర వ్యూహాన్ని రూపొందించడానికి కృషి చేస్తుంది. ప్రస్తుత వైద్య సేవల పరిమితులు, వాటి ప్రభావం, అలాగే మెరుగైన ఆరోగ్య సంరక్షణ అందించే విధానాలపై చర్చలు జరుగుతున్నాయి. ఇక ప్రస్తుతం ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆరోగ్య కార్డు ఆధారంగా రియంబర్స్మెంట్ విధానం అయితే ఇది చాలా హాస్పిటల్లో నిరాకరణకు గురవుతుంది. ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థిక భారం మోస్తున్నారు. అలాగే ఇక అసంతృప్తికి కారణాలు చూస్తున్నట్లయితే తక్కువ స్థాయి సేవలు, కొన్ని హాస్పిటళ్లకు కార్డులను అంగీకరించకపోవడం, రియంబర్స్మెంట్ ఆలస్యం, పరిగణలోకి తీసుకోవడానికి ఎక్కువ సమయం, అలాగే ప్రీమియం అధికం, నెలకు సుమారు ఏడు వేలు చెల్లించాల్సి వస్తుంది. కానీ తగిన సేవలు అందడం లేదు. అలాగే ప్రభుత్వం కొన్ని మార్గాలను పరిశీలిస్తుంది. కొత్త ఆరోగ్య బీమా పథకం రూపొందించడానికి పలు అంశాలను పరిశీలిస్తుంది. ఇక చూస్తున్నట్లయితే జాతీయ బ్యాంకుల ద్వారా బీమా సేవలు అందించవచ్చా అనే అంశాలు చర్చలు జరుగుతున్నాయి. బ్యాంకుల మద్దతుతో తక్కువ ప్రీమియంలో అధిక కవరేజ్ పొందే అవకాశం ఉంటుంది. అలాగే ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు, ప్రైవేట్ బీమా సంస్థల ద్వారా తక్కువ ప్రీమియంతో మెరుగైన సేవలు అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల్లోని బీమా విధానాలను పరిశీలించి వాటి అమలు ప్రయోజనాలను అధ్యయనం చేస్తున్నారు. అలాగే ప్రస్తుత ప్రీమియం నెలవారీ ఏడు వేల కన్నా తక్కువ ఉండేలా చర్యలు తీసుకోనున్నారు. అన్ని ముఖ్యమైన హాస్పిటళ్లకు ఈ పథకాన్ని అంగీకరించేలా చర్యలు చేపడతారు. ప్రైవేటు మరియు ప్రభుత్వ హాస్పిటల్కు ఒకే రీతిలో సేవలు అందించేలా కృషి చేస్తారు. ఆరోగ్య కార్డులను ఆన్లైన్ వేదికల ద్వారా వేగంగా యాక్సెస్ చేసుకునే అవకాశం ఉంటుంది. రియంబర్స్మెంట్ ప్రాసెస్ను సులభతరం చేస్తారు. అలాగే వయోభారంతో బాధపడుతున్న పెన్షనర్ల కోసం ప్రత్యేక చర్యలు, ఆర్థిక భారం తగ్గించి సంతృప్తికరమైన సేవలు అందించడంపై దృష్టి పెడుతున్నారు. ప్రభుత్వం త్వరలోనే ఒక సమగ్ర ఆరోగ్య బీమా విధానం ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. దీని ద్వారా ప్రభుత్వానికి వార్షిక వ్యయం తగ్గే అవకాశం ఉంటుంది. ఉద్యోగులు అలాగే పెన్షనర్లు ఆరోగ్య భద్రతకు సంబంధించి మరింత విశ్వాసాన్ని కలిగిస్తుంది ఈ పథకం.